అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక జింక తనను వెంటబడుతున్న వేట తోడేలు నుండి తప్పించుకునేందుకు పరిగెత్తసాగింది. ప్రాణభయంతో తలదాచుకునేందుకు ప్రదేశాన్ని చూడసాగింది. దానికి దూరంగా ఉన్న పశువుల పాక కనిపించింది. ఆ ప్రదేశానికి వెళ్ళి తలదాచుకోవడానికి బయలుదేరసాగింది. అప్పుడు ఎద్దు జింకతో ఇలా అనింది.
మిత్రమా, ఎందుకు నీ అంతట నీవే నీ శత్రువు గురిలోకి దూరావు? ఇక్కడ ఎక్కువసేపు ఉండకు, వెళ్ళిపో.
అని ఎద్దు జింకతో అనింది. బదులుగా దుప్పి
మిత్రమా, దయచేసి నేనెక్కడ ఉన్నానో అక్కడే ఉండనివ్వు. తప్పించుకునేందుకు సరైన అవకాశం రాగానే మెల్లగా ఇక్కడి నుండి నేనే జారుకుంటాను.
అని ఎద్దుతో చెప్పింది జింక. పశువులు తమతో పాటు దుప్పిని కూడా గడ్డి వేయమని కోరాయి.
మిత్రమా, నువ్వు ఇప్పుడు మాతో పాటే గడ్డి మేయొచ్చు. కానీ నీకు పొంచి ఉన్న ముప్పు తప్పిపోలేదు. ఇప్పుడు మా యజమాని వస్తాడు. అతడు వెళ్ళి వచ్చే వరకు నీకు ప్రమాదమే.
పశువులు ముక్తకంఠంతో దుప్పిని తమ చావిట్లో నుండి వెళ్ళిపోమని చెప్పాయి. ఇంతలోపే యజమాని పశువులు మేత మేస్తున్నాయో లేదో అని చూడడానికి వచ్చాడు. వచ్చి రావడంతోనే
నా పశువులకు వేసే దాణా ఎందుకు సరిపోవడం లేదు అని నాకు అనుమానం వచ్చింది. కానీ ఇక్కడ నువ్వు కూడా వాటితో పాటు మేస్తున్నావా?
అని చెప్పి యజమాని జింకను బంధించాడు. అందుకే మంచి మాట పెడచెవిన పెట్టకూడదని పెద్దలు అంటారు.